హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఎదురుకంజ తిన్నారా? చూడండి ఎదురుకంజ ఎలా ఉంటుంది. ఇలా తీయాలి. ముందు ముందుగా ముందు తొక్కని ఇలా తీసిన తర్వాత ఒక్కొక్కటి తీయాలన్నమాట. పట్టుకోండి, ఇలా ఒక్కొక్కటి తీసిన తర్వాత లోపలిది మనం తినాలన్నమాట ఉడికించి. పక్కనే జామ చెట్టు ఉంది, చాలా మంచి కాపు వచ్చింది అనమాట. మంచి కాయలు ఉన్నాయి, పెద్ద కాయలు. మళ్ళీ కూడా ఒకటి తీస్తున్నారు. ఇది ఎదురు కంజ అని అంటారు. లేతవి తీసి మనం కూర వండుకోవచ్చు అనమాట. ఇది వర్షాకాలంలో ఎక్కువగా దొరికే అరుదైన
అన్ని పాముల్లాగానే ఇది కూడా విషాన్ని చివరి రక్షణ కవచంగా ఉపయోగిస్తుంది.
ఇది ఎదురుకంజ. ఆ కూర వండుకునే ముందు ఈ రకంగా కట్ చేయాలన్నమాట, చిన్నగా
అలా అని దాన్ని అస్సలు ఉపయోగించదని కాదు.
లైట్గా ఈ రకంగా అండి. ఇలా కట్ చేసి అన్నీ కూడాను అలాగే కట్ చేసి
నీట్గా జిగోతగంత.
తర్వాత ఈ రకంగా ఉడకబెట్టాలన్నమాట. చూసారు కదండి, నీట్గా ఒక అరగంట సేపు ఉడకబెట్టామండి. లాస్ట్లోన ఈ రకంగా మూత తీయకుండా అలాగే వం వండుకోవాలన్నమాట, ఉడకబెట్టుకోవాలి. మా వాళ్ళు చెప్తున్నారు వెంటనే ఉడకబెట్టిన తర్వాత అసలు వెంటనే వండేయకూడదట. ఒకరోజు ఉంచి రేపు మార్నింగ్, ఇప్పుడు సాయంత్రం అయింది, ఇప్పుడు టైము ఆరున్నర అవుతుంది, రేపు మార్నింగ్ ఎప్పుడైనా వండుకోవచ్చు అనమాట. తీసి వడపోసి ఉప్పు పచ్చిమిర్చి సరిపడే ఉప్పు పచ్చిమిర్చి కలిపేసి వండేయడమేనండి. కలిపేసి తినేయడమే. తర్వాత ఆ రుచి వేరేగా ఉంటుంది. తర్వాత ఒకసారి ట్రై చేయండి మీరు. ఓకే, ఉంది. లాస్ట్కి ఈ రకంగా వడపోసుకోవడమే. తర్వాత ఇందులో వాటర్, ఇప్పుడు వడపోసిన తర్వాత వచ్చే వాటర్ ఇది మనం చారు వండుకోవచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది.